అందరికీ నమస్కారం. మీనారాశి వారికి మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మీనారాశి వారికి 14 ఏళ్ల శని నాలుగవ పాదంలోకి రాబోతోంది. శని 1, 2, 3 పాదంలో ఉంటే అనేక కష్టాలు, అలాగే అనారోగ్య పరిస్థితులు, కుటుంబంలో గొడవలు, బయట తగాదాలు, ఇలాగా ఎన్నో రకాలుగా అష్టమ శని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటి శని నాలుగో పాదంలోకి వచ్చింది అంటే ఇన్నాళ్ళు పెట్టిన ఇబ్బందులకి మీకు ఒక వరం ఇస్తుందని అర్థం. ఇప్పుడు మీనారాశిలోకి నాలుగో పాదంలోకి రావటం వల్ల అఖండ రాజయోగాన్ని శనిదేవుడు మీకు ప్రసాదించబోతున్నాడు. దీనివల్ల ఆయన వల్ల జరిగిన నష్టంలో చాలా వరకు మీరు కోలుకుంటారు. ఆర్థికమైనటువంటి కష్టాల్లోంచి బయటికి రావటం, కుటుంబంలో సంతోషం, గొడవలు లేని జీవితాన్ని గడుపుతారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్త సమస్యలు, ప్రేమ సమస్యలు పరిష్కారం.